హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు కాకరకాయ ఫ్రై చేదు లేకుండా ఏ విధంగా చేయాలో ఒకసారి చూసేద్దాము. ఈ కాకరకాయ ఫ్రై అంటేనే పిల్లలు పెద్దలు కూడా చేదుగా ఉంటుందనేసి భయపడుతూ ఉంటారు. కానీ చేదు లేకుండా ఏ విధంగా చేయాలో ఒకసారి చూసేద్దాము. ఈ కాకరకాయ ఫ్రై ఒక నెల రోజులన్నా నిల్వ ఉంటుందండి. నేను చేసినట్టు ఈ విధంగా చేసుకుంటున్నట్టయితే నెల రోజులు ఉంటుంది. ఇది నేను హాఫ్ కేజీ అయితే తీసుకుని ఇలాగా పై పొట్టు తీసేసుకుని ఇలాగ చక్రాల కటింగ్ పెట్టుకున్నాను. ఇందులో గింజలు కూడా సెపరేట్ చేసేసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టేసుకుందాము. ఇలాగ కలుపుకోవటం వల్ల వాటర్ అంతా సెపరేట్ అయిపోతుంది ఇందులోంచి. ఇలాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ఫ్రైలోకి పొడి తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఈ బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఏరుశనగ గుళ్ళు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఏరుశనగ గుళ్ళు దోరగా వేగాలి. ఏగినాయో లేదో మనకి ఇలాగా పొట్టు ఊడుతుందో లేదో చూసుకుంటే తెలుస్తుంది కదా. ఇలాగ వేగిన తర్వాత మనకి పొట్టు అయితే సెపరేట్ అయిపోతుంది. ఇలాగా చూడండి ఏగాయి. ఇవి కూడా పక్కకు తీసేసుకుందాము. ఇలాగా తీసేసిన తర్వాత అదే బాండీలో కొద్దిగా నువ్వుపప్పు కూడా వేసుకుని వేపుకోవాలి. ఇది కూడా కొంచెం వేపుకున్న తర్వాత పక్క తీసేసుకుందాము. తర్వాత అదే బాండీలో కొద్దిగా ఎండు కొబ్బరి అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలాగా కొంచెం ఇది కూడా వేగాలి. వేగిన తర్వాత ఇది కూడా పక్క తీసేసుకుని అదే బాండీలో ఎండుమిర్చిని కూడా వేసేసుకుని వేపుకోవాలి. నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను కదండి కాకరకాయలు. ఈ హాఫ్ కేజీకి పది అయితే తీసుకున్నాను ఎండుమిర్చిని. అందులోనే జీలకర్ర కరివేపాకు కూడా వేసేసుకుని కొంచెం వేగిన తర్వాత పుట్నాల పప్పు కూడా కొద్దిగా వేసుకుని అది కూడా వేగిన తర్వాత పక్కా తీసేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత మనము మిక్సీ గిన్నె తీసుకుని ఆ మిక్సీ గిన్నెలోకి ఇవన్నీ కూడా వేపుకున్నవన్నీ కూడా వేసేసుకుని అలాగే నాలుగు వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవాలి. వేసేసుకుని ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడిని అయితే మనం ముందుగా కూడా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. అప్పటికప్పుడే కాదండి, ముందుగా చేసేసుకుని పక్కన పెట్టుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పొడిని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేయడానికి అనేసి ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిలోపు మనము ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా పిండి ఈ వాటర్ని అయితే సెపరేట్ చేసేసుకోవాలి. ఇలాగ మొత్తం అన్ని ముక్కలు కూడా పిండేసి సెపరేట్ చేసేసుకుంటున్నాను. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా చేసుకుని ఇంకో చూడండి, సెపరేట్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే కాగింది. ఈ ఆయిల్లో ఈ ముక్కలన్నీ కూడా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా పక్క తీసేసుకోవాలి. అన్ని ముక్కలు కూడా ఇదే విధంగా వేపుకోవాలి. ఇలా వేపేసుకున్న తర్వాత మనము ఆ ఆయిల్లోనే కొద్దిగా మినపచెక్కు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేపేసుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత ముందుగానే డీప్ ఫ్రై చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుని కలుపుకోవాలి. ముందుగానే మనము పసుపు, సాల్ట్ కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెము పసుపు, కొద్దిగా సాల్ట్ మరొకసారి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత మనం ముందుగానే తయారు చేసుకుని పెట్టుకున్న ఈ పొడిని కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు అయితే కలుపుకుంటూ మగ్గనిచ్చుకోవాలి. మగ్గ పెట్టుకున్న తర్వాత మనకి రెడీ అయిపోయినట్టేనండి కాకరకాయ ఫ్రై. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అస్సలు చేదంటూ ఉండదు. పిల్లల కాడి నుంచి పెద్దల వరకు కూడా కాకరకాయ ఫ్రై అంటే చేదన్న మాటే మర్చిపోతారు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ విధంగా.